ఈరోజు పిఠాపురం అత్యధిక మెజార్టీతో నెగ్గిన పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఎన్డీఏ కూటమికి శుభాకాంక్షలు తెలుపుతూ, పిఠాపురం అత్యధికంగా పోటీ చేసి భారీ మెజార్టీతో నెగ్గిన పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురంలో ఉండి ప్రతి అభివృద్ధి పనులు నెరవేర్చాలని తెలుపుతూ, జై జనసేన, జై రెల్లి, జై అంబేద్కర్.
అత్యధిక మెజార్టీతో నెగ్గిన పవన్ కళ్యాణ్ గారికి హార్దిక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. జై జనసేన.
ఇచ్చేస్తారు.
ప్రమాణ స్వీకారం చేయబోతున్న మా నియోజకవర్గ ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మా ఆర్థిక శుభాకాంక్షలు అండి.
అలాగే ప్రధాని శ్రీ మోదీ గారిని కూడా తోడుకొని ఈ ప్రధాన వేదిక మీదకి
ఏదైతే చెప్పారో పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి ప్రతినిత్యం అందుబాటులో ఉంటారని, ఏ సమస్య వచ్చినా సరే నేనున్నాననే భరోసాతో ఆయన ముందుకెళ్తారని.
రానున్నారు. బిఫోర్ that మరోసారి సాంస్కృతిక
అధినేత ప్రమాణ స్వీకారం కారణంగా పిఠాపురం ప్రజల నుంచి ధన్యవాదాలు. అలాగే పిఠాపురం ప్రజలందరికీ అందుబాటులో ఉండేలాగా ఆయన సంక్షేమ పథకాలు పెట్టి డెవలప్మెంట్ అనేది చాలా బాగా చేస్తారని ప్రజలందరూ అనుకుంటున్నారు. అదైతే మాత్రం నెరవేరుస్తారు. ప్రజలందరికీ అందుబాటులో ఉండేలాగా ప్రజలు కోరుకుంటున్నారు.
ప్రమాణ స్వీకారం చేస్తున్న మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి అతి ముఖ్యంగా పిఠాపురంలో అత్యధిక మెజార్టీతో గెలుపొందిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీ, అలాగే జనసేన పార్టీ పిఠాపురం తరఫున మేమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పిఠాపురం తరఫున మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. వారికి మా పిఠాపురం నియోజకవర్గం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మా జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజున మరి గౌరవ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారండి. వారికి కూడా మా పిఠాపురం నియోజకవర్గం తరఫున, మా ఎమ్మెల్యే గారు మా పవన్ కళ్యాణ్ గారి తరఫున రాష్ట్ర ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నామండి.
పేరు దేవరపల్లి వెంకట శ్రీనివాస్ అండి, చిన్నబాబు అంటారు. ఇక్కడ లోకల్ గా పిఠాపురం సత్య థియేటర్ అండి మాది. పవన్ కళ్యాణ్ గారు ఈవేళ ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఆయనకి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఎన్డీఏ కూటమిలో గవర్నమెంట్ ఈవేళ చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు, అలాగే ఎన్డీఏ కూటమిలో ఎన్నికైన ప్రతి ఎమ్మెల్యేలకు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు అండి. ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని చాలా మంచి మెజారిటీతో నెగ్గించి ఆదరించారండి.
పోతే ఇక్కడి నుంచైనా అందరికీ మంచి రోజులు వస్తాయని ఆశించే అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేశారు మా పిఠాపురం వారు. అలాగే ఈవేళ పిఠాపురానికి చాలా మంచి రోజులు వస్తాయని క్లియర్ గా ఇండికేషన్ తెలిసిపోతుంది. సేమ్ టైం ఆంధ్రాకి కూడా సార్తో పాటు ఆంధ్రాకి కూడా మంచి రోజులు వచ్చేటట్టుగా మీకు క్లియర్ గా దేశం అంతా తీర్పు మనకు ఆంధ్రాకు అనుకూలంగా ఇచ్చారు. దేశం అంతా కూడా ఆంధ్రాకు అనుకూలంగా తీర్పు ఇచ్చినట్టుగా ఉంది ఇది. సో భగవంతుడు అందరూ కూడా మనకు కలిసి వస్తున్నాయి. So let's hope for the best. Thank you.
ఈరోజు ఎవరైతే కూటమి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ప్రమాణ స్వీకారం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు అండి. పవన్ కళ్యాణ్ గారు చాలా గొప్ప వ్యక్తి. ఆయన మా పిఠాపురంలో మేమందరం కలిసి ఆయన్ని గెలిపించుకోవడం అనేది మా అందరికీ దక్కిన ఒక అదృష్టంగా భావిస్తున్నాము. తప్పకుండా కళ్యాణ్ గారు రాబోయే కాలంలో పిఠాపురాన్ని అయితే దేశంలోనే ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెడతారని మేము అందరం ఆశిస్తున్నామండి.
చెప్పండి.
పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని అయితే తప్పకుండా అభివృద్ధి చేస్తారండి. ఎందుకంటే మా పిఠాపురంలో ఎందుకంటున్నానంటే నేను పిఠాపురంలోనే, పిఠాపురం ఎప్పుడూ స్పెషల్ అండి. ఎందుకంటే ఒక దేవాలయాలుగా తీసుకున్నా, ఏ రకంగా చూసుకున్నా సరే, ఒక పంట పొలాల వ్యవసాయ పరంగా కానీ, నదుల పరంగా కానీ పిఠాపురం ఎప్పుడూ గొప్ప స్థానంలోగా ఉందండి. కళ్యాణ్ గారు దాన్ని మరింత ఉన్నత స్థానంలో నిలబెడతారని, ఒక కాశీ ఎలాగైతే ఉందో పిఠాపురాన్ని మరొక దక్షిణ కాశీ అని ఆయన చేస్తారని మేము అందరం భావిస్తున్నాము.
పవన్ కళ్యాణ్ గారికి భారీ మెజార్టీ వచ్చిన సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాం. అలాగే ఎన్డీఏ కూటమికి అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాం. ఈవేళ పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో వచ్చినందుకు మా పిఠాపురం అంతా ఒక పండగగా చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఉన్నారు. అలాగే మా పిఠాపురాన్ని పవన్ కళ్యాణ్ గారు బాగా అభివృద్ధి చేసి బాగా డెవలప్మెంట్ చేస్తారని మేము అందరూ ఆశిస్తున్నాం. మా ఆశ నెరవేరాలని మేము అందరూ కోరుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్రంలో రాజానగరం నియోజకవర్గంలో కూడా ఒక హింసించే ప్రభుత్వం పోయి శాంతియుత మార్గంలో అభివృద్ధి పదంలో యువత భవిష్యత్తు కోసం, మహిళల భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేసే ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్డీఏలో భాగంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. చాలా శుభదినం. యువత ప్రతి ఒక్కరు కూడా చాలా సుఖ సంతోషాలతో ఈరోజు ఒక సంక్రాంతి పండగలాగా, ఒక క్రిస్మస్ పండగలాగా, ఒక రంజాన్ పండగలాగా ఈరోజు ప్రతి గ్రామంలోనూ కూడా, మరి ముఖ్యంగా అమరావతిలో అయితే ఇదేదో ఒక విశిష్టమైన రోజుగా జరుపుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా రానున్న 5 సంవత్సరాలు కూడా ఎన్నో వసంతాలు చేసుకున్న పండగలాగా మహాద్భుతంగా జరిగే కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పడిన మంత్రివర్గానికి ఈ యొక్క కోరుకొండ గ్రామం తరపున, రాజానగరం నియోజకవర్గ తెలుగు యువత తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై మోడీ.
జై జై చంద్రబాబు.
చంద్రబాబు నాయకత్వం.
సార్, చాలా చక్కటగా సుదినమైనటువంటి మంచి రోజండి ఈవేళ. చాలా పండగ రోజండి ఈవేళ. చాలా అష్టకష్టాలు పడ్డాము 5 సంవత్సరాలు. కానీ ఈవేళ ఇంత పండగ వాతావరణం కల్పించినందుకు నిజంగా భగవంతుడికే నేను చాలా చాలా నమస్కారాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఈ మంచి రోజు కోసం ఈ 5 సంవత్సరాలు చాలా చాలా నరకం అనుభవించామండి. మంచి రోజు మనం భగవంతుడు అనుగ్రహించాడండి. యువత మన రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం, అదే ప్రకారంగా ఇక్కడ మన బత్తుల బలరామకృష్ణ గారు రావడం మనకి చాలా సుదినం అండి. మరి ఎన్డీఏ కూటమి పెట్టుకున్నందుకు మంచి రోజులు వచ్చాయి. ఇక నుంచి అంతా మంచిగా జరుగుద్ది.